హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులందరికీ గుడ్ న్యూస్ అండి. మనకు నిన్న అనగా మే 6వ తేదీన హైకోర్టు మరియు జిల్లా కోర్టులోని ఖాళీలకు సంబంధించి అన్నీ కూడా ఒక నోటిఫికేషన్స్ అయితే విడుదల కావడం జరిగింది. మరి ఆఫీస్ subordinate ఆల్రెడీ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి కంప్లీట్గా మన యొక్క సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్గా మనం నిన్ననే వీడియో చేసుకున్నాము. మనం ఈ వీడియోలో ఆఫీస్ subordinate ఉద్యోగాలకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది యొక్క అర్హత ఏంటి, ఏజ్ డీటెయిల్స్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎవరు అప్లై చేయొచ్చు, ఇలా కంప్లీట్గా లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది కూడా క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? మరి ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు నిన్న యొక్క మే 6వ తేదీన అయితే రావడం జరిగిందండి. పోస్ట్ పేరు వచ్చేసి ఆఫీస్ subordinate ఉద్యోగాలకు సంబంధించండి. ఓకేనా? మరి దీనికి సంబంధించి మే 13 నుండి జూన్ 2వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చండి. ఓకేనా? అదేవిధంగా మరి ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క జిల్లా వైజ్గా వేకెన్సీ అయితే మనకు ఇవ్వడం జరిగింది. అనంతపురం జిల్లాలో మనకు టోటల్గా ఉన్న పోస్టులు అయితే 43 పోస్టులు అండి. ఓకేనా? ఓపెన్ కేటగిరీలో 16 పోస్టులు ఉన్నాయి. ఆ 16లో కూడా 5 పోస్టులు ఏమో మహిళా అభ్యర్థులకు, ఒక పోస్ట్ ఏమో locomotor disability or cerebral palsy వారికి అండి, ఒక పోస్ట్ వచ్చేసి హీరింగ్ ఇంపైర్డ్ వాళ్ళకు, ఒక పోస్ట్ వచ్చేసి మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ కండి. ఓకేనా? మనకు చూసినట్లయితే బీసీఏలో చూసినట్లయితే 3 పోస్టులు ఉన్నాయి, ఒక పోస్ట్ ఉమెన్ కని. అదేవిధంగా ఎకనామిక్ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 3 పోస్టులు ఉన్నాయి, అందులో 2 పోస్టులు ఉమెన్ అభ్యర్థులకు, మహిళా అభ్యర్థులకు అండి. అదేవిధంగా బీసీబీలో చూసినట్లయితే 5 పోస్టులు ఉన్నాయి, ఒక 2 పోస్టులు వచ్చేసి మహిళా అభ్యర్థులకు. బీసీసీలో ఒక పోస్టే ఉందండి. ఓకేనా? బీసీడీలో 3 పోస్టులు ఉన్నాయి, ఒక పోస్ట్ ఏమో మహిళా అభ్యర్థులకు అండి. బీసీఈలో చూసినట్లయితే ఒక పోస్టే ఉంది, అది కూడా పురుష అభ్యర్థులకు. అదేవిధంగా ఎస్సీలో చూసినట్లయితే ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అదేవిధంగా ఎస్సీ గ్రూప్ 2 కేటగిరీకి సంబంధించిన వారికి అండి. ఓకేనా? మనకి రీసెంట్గా ఎస్సీ వర్గీకరణ జరిగింది కదా, దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఆ యొక్క గ్రూప్ 2లోను ఆ యొక్క కేటగిరీ అభ్యర్థులకు 4 పోస్టులు ఉన్నాయి, ఒక పోస్టు మహిళా అభ్యర్థులకు. అదేవిధంగా ఎస్సీ గ్రూప్ 3లో అభ్యర్థులకైతే 3 పోస్టులు ఉన్నాయి, ఒక పోస్టు మహిళా అభ్యర్థులకు. ఎస్టీ అభ్యర్థులకు 3 పోస్టులు ఉన్నాయి, ఒక పోస్ట్ ఏమో మహిళా అభ్యర్థులకు అండి. ఈ విధంగా వేకెన్సీ కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? మరి మిగతా కేటగిరీలో చూసినట్లయితే టోటల్గా అదే విధంగా కేటగిరీ వైజ్గా మనం చూసినట్లయితే మనకు టోటల్గా చిత్తూరు జిల్లాలో 85 పోస్టులు అయితే ఉన్నాయి. అత్యధికంగా బాగానే ఓపెన్లు బాగానే ఉన్నాయండి. అత్యధికంగా ఉన్న ఎక్కువ పోస్టులు ఎక్కడంటే చిత్తూరు జిల్లానండి, ఇక్కడే అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈస్ట్ గోదావరి జిల్లా నుండి తూర్పు గోదావరి జిల్లాలో 43 పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా గుంటూరులో చూసినట్లయితే ఓకేనా టోటల్గా 60 పోస్టులు అయితే ఉన్నాయండి. ఓకేనా? అదేవిధంగా కృష్ణా జిల్లా చూసినట్లయితే 52 పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా కర్నూలు జిల్లా చూసినట్లయితే 55 పోస్టులు అండి. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినట్లయితే 49 పోస్టులు అండి. కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి, చూసుకోవచ్చండి. ఓకేనా? మరి అదేవిధంగా ప్రకాశం జిల్లా చూసినట్లయితే టోటల్గా 59 పోస్టులు అండి. ఓపెన్ ఓసీ ఓపెన్ కేటగిరీ చూసిన 18 పోస్టులు ఉన్నాయండి, 6 పోస్టులు ఉమెన్ అభ్యర్థులకు అండి. ఓకేనా? అదేవిధంగా మనం చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లానండి. ఓకేనా? శ్రీకాకుళం జిల్లా చూసినట్లయితే 33 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాకు సంబంధించినట్లయితే మనకు ఒక 73 పోస్టులు అయితే ఉండడం జరిగింది. మరి విజయనగరం జిల్లా చూసినట్లయితే మనకు 30 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఏది ఏమైనా ఇక్కడ చూసినట్లయితే వేకెన్సీ వివరాలు చూసినట్లయితే సుమారుగా గట్టిగానే ఉన్నాయి. అంటే ఇంతకుముందు వాటితో పోల్చుకుంటే భారీగా తగ్గాయని అనుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ఈ యొక్క అదేవిధంగా ఒక పశ్చిమ గోదావరి జిల్లా చూసినట్లయితే తక్కువగా అండి. ఓకేనా? 17 పోస్టులు మాత్రమే ఉన్నాయి. కడప జిల్లా చూసినట్లయితే 52 పోస్టులు అయితే ఉండడం జరిగింది. 13 జిల్లాలకు సంబంధించి ఓల్డ్ జిల్లాలకు సంబంధించి కంప్లీట్గా దాని ప్రకారం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. అభ్యర్థులు గమనించాలి. మరి దీనికి ఎవరు అప్లై చేయొచ్చు అంటే అర్హత ఏంటంటే 7th class applicants must have passed 7th class examinations or equivalent examination అన్నాడండి. క్యాండిడేట్స్ who failed intermediate అంటే 7th class pass అయి ఉండాలి. అదేవిధంగా 10th class pass or fail, ఖచ్చితంగా ఇంటర్ అయితే ఫెయిల్ అయిన వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ అని ఇవ్వడం జరిగిందండి. Will be considered eligible but those who have higher education qualification then that not be considered eligible. అంటే ఈ యొక్క ఇంటర్ ఫెయిల్ అయి ఉండాలండి అభ్యర్థులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయి ఉండాలని. మరి ఇంటర్ కంటే పాసు డిగ్రీ అభ్యర్థులు అయితే ఈ యొక్క నోటిఫికేషన్కు ఈ యొక్క అప్లై చేసే అవకాశం లేదండి. ఓకేనా? అభ్యర్థులు గమనించాలి. ఓకేనా? అదేవిధంగా మరి మీ యొక్క జిల్లా వాళ్ళు, మీరు ఏ అయితే జిల్లాకు చెందిన వాళ్ళు ఆ జిల్లా అభ్యర్థులు ఈ యొక్క లాంగ్వేజ్ అయితే తెలిసి ఉండాలండి. ఓకేనా? అదేవిధంగా చూసినట్లయితే ఏజ్ లిమిట్ చూసినట్లయితే 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. ఓకేనా? రిలాక్సేషన్ ఎవరికి ఉంటుంది అంటే మనం ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే మనకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా ఎకనామిక్ వీకర్ సెక్షన్ అంటే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, అదేవిధంగా ఒక బీసీ అభ్యర్థులు అందరికీ కూడా 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందండి. ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే మెయిన్గా దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఎగ్జామ్ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసేటప్పుడు అన్ని కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనకు ఇక్కడ సబ్మిట్ చేయాలండి. ఓకేనా? ఏ ఏ యొక్క సర్టిఫికేట్స్ అంటే ఈ యొక్క పాస్ సర్టిఫికేట్స్ అండి. ఓకేనా? మీరు 10th అయితే 10th, 7th అయితే 7th pass certificate, అదేవిధంగా ఈ యొక్క date of birth community certificate అండి, క్యాస్ట్ సర్టిఫికేట్ అండి. మీరు ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే బీసీ అండి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, బీసీఓలో నాన్ క్రిమినల్ చెందిన వారైతే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్స్. అదే మీకు ఏమైనా స్పెషల్ కోటా, ఒక స్పోర్ట్స్ కోటా కానీ ఇంకోటి ఏమైనా కానీ ఇంకా రిజర్వేషన్ సంబంధించి ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా అప్లోడ్ చేయాలండి. ఓకేనా? ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత మనకు దీనికి సంబంధించి అయితే మిత్రులారా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 400 రూపాయలు అయితే ఈ యొక్క ఎగ్జామినేషన్ యొక్క అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. అదేవిధంగా మరి బీసీ అభ్యర్థులకు అయితే బీసీ అభ్యర్థులకు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఓసీ అభ్యర్థులందరికీ కూడా 800 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉండడం జరుగుతుందండి. ఓకేనా? మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఓకేనా? 80 మార్కులకు ఉంటుందండి ఎగ్జాము. 80 మార్కులకు 80 ప్రశ్నలు 80 మార్కులు అండి. అందులో 40 క్వశ్చన్స్ ఏమో జనరల్ నాలెడ్జ్ నుండి, జీకే అంటే history, polity, economy, general science, కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా మనకు జనరల్ నాలెడ్జ్ కిందకి వస్తాయండి. 40 మార్కులు ఉండి. ఓకేనా? 10 క్వశ్చన్స్ ఏమో 10 ప్రశ్నలు ఏమో జనరల్ ఇంగ్లీష్ నుండి అయితే రావడం జరుగుతుందండి. 30 క్వశ్చన్స్ 30 ప్రశ్నలు అయితే మెంటల్ ఎబిలిటీ అంటే రీజనింగ్ నుండి మనకు రావడం జరుగుతుంది. ఒక్కొక్క ప్రశ్నకు ఒక మార్క్ అండి. ఓకేనా? Computer based exam CBT test ద్వారా జరుగుతుందండి. అందులో మెరిట్ సాధించిన అభ్యర్థులు ఉద్యోగానికి సెలెక్ట్ చేస్తారండి. ఓకేనా? టోటల్గా exam 1.5 hour అయితే ఉండడం జరుగుతుంది. సిలబస్ అయితే ఇలా ఉంది, క్లియర్గా చూడండి. జనరల్ నాలెడ్జ్ ఇచ్చాడు, జనరల్ ఇంగ్లీష్, మెంటల్ ఎబిలిటీ ఏమేమి చదవాలో క్లియర్గా మనకు టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? వాటి మీద బాగా ఫోకస్ చేయాలి. అదేవిధంగా మరి ఇంకా చూసినట్లయితే ఈ యొక్క క్వాలిఫై మార్క్స్ వచ్చేసి ఈ యొక్క ఎగ్జామ్లో 40% ఓపెన్ కేటగిరీ ఓసీ అభ్యర్థులు, ఈడబ్ల్యూఎస్ 35% అండ్ బీసీ కేటగిరీ అభ్యర్థులు కూడా 35% సాధించాలి. 30% SC ST persons with bench mark disabilities persons యొక్క 30% అయితే సాధించాలండి. ఓకేనండి. మెరిట్ లిస్ట్ అనేది మనకి ఎగ్జామ్లో వచ్చిన స్కోర్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ ఫీజు అంటే ఈ యొక్క అప్లికేషన్ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేయడానికి ఒక ఓసీ అభ్యర్థులకు, ఈడబ్ల్యూఎస్, బీసీ అభ్యర్థులకు 800 రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 400 రూపాయలు అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ క్లియర్ కదా. ఇంకొక విషయం ఏంటంటే సెపరేట్ ఫీజు ఈచ్ పోస్ట్ ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. The candidates shall pay separate fees for each post district applied. మీరు ఏదైతే ఒక్కొక్క పోస్టుకు మనకు అనేక రకాల ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. టైపిస్ట్, ఎగ్జామినర్, డ్రైవరు, అదే రికార్డ్ అసిస్టెంట్, ప్రాసెసర్, అన్ని ఉద్యోగ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఏ నోటిఫికేషన్ సరే ఆఫీస్ subordinate అప్లై చేయాలంటే దీనికి అప్లై చేయాలంటే 800, ఓకేనా. వాటికి అప్లై చేయాలంటే సపరేట్గా మళ్ళీ 800, అలా మీరు దీనికి ఫీజు అనేది ఇక్కడ పే చేయాలండి. ఓకేనా? ఒక్కొక్క ఉద్యోగానికి 800 రూపాయలండి. ఓకేనండి. అదేవిధంగా డిస్ట్రిక్ట్ వైజ్ కూడా మీరు అప్లై చేయాలన్నా కూడా మీరు దానికి కూడా మీరు 800 రూపాయలు అయితే పే చేయాలండి. అభ్యర్థుల విషయాన్ని గమనించాలి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మెయిన్గా మనకి ఇందులో ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఈ విధంగా ఉండడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అప్లికేషన్ ఎవరైతే పెట్టాలనుకున్న వాళ్ళు అప్లై చేయాలనుకున్న ఫస్ట్ అయితే వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే మీరు ఏర్పాటు చేసుకోవాలండి. ఆ తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి యొక్క సర్టిఫికేట్స్ అన్ని కూడా అప్లోడ్ చేయాలండి. మెయిన్గా ప్రాసెస్ ఆ విధంగా ఉంటుంది. మీరు అఫీషియల్ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసి క్లియర్గా ఈ యొక్క నోటిఫికేషన్ క్లియర్గా మీకు చూడొచ్చండి. ఓకేనా? aphc.government.in కొట్టినట్లయితే సెర్చ్ చేసినట్లయితే అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీరు క్లియర్గా ఈ యొక్క నోటిఫికేషన్ మీకు మీరే చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్. మరి జూన్ 2వ తేదీన మనకు ఈ యొక్క ఫైనల్గా మనకు దీనికి సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ అనేది లాస్ట్ డేట్ మనకు జూన్ 2వ తేదీ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? మనకి ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే జూన్ 2వ తేదీన. ఓకేనా? జూన్ 2వ తేదీ కానీ కంప్లీట్ అయితే మనకు ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుందంటే అభ్యర్థులకు ముందుగానే ఒక అంచనా ప్రకారం ఒక ఎక్స్పెక్ట్ డేట్ అనేది నేను చెప్పబోతున్నాను. చూసి జాగ్రత్తగా ఆ యొక్క ఎగ్జామ్ డేట్ టయానికి ఈ యొక్క సమయానికి మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మనం చూసినట్లయితే ఏదైతే మనకు ఈ యొక్క ఎండింగ్ డేట్ ఎప్పుడైతే అయిపోతుందో, ఓకేనా, అప్లికేషన్ డేట్ ఎప్పుడైతే అయిపోతుందో ఇక్కడ అప్లికేషన్ డేట్ కూడా మనకు ఓన్ కేవలము చాలా తక్కువ రోజులైతే ఇవ్వడం జరిగిందండి. ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. కేవలము మనకు ఇక్కడ 20 రోజులు మాత్రమే అప్లికేషన్ డేట్ యొక్క అప్లై చేయడానికి ఇవ్వడం జరిగింది. మరి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చాయంటే మోస్ట్లీ జూలైలోనే ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. సెకండ్ వీక్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే జూలై మనకు 15 నుండి యొక్క 25 ఒక తేదీ మధ్యలో ఎగ్జామ్ జరగడానికి ఎక్కువ శాతం అయితే అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు ప్రీవియస్ నోటిఫికేషన్ ప్రకారం ఇచ్చిన నోటిఫికేషన్ తర్వాత అప్లికేషన్ ఫీ అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేశారంటే సుమారుగా మనకు ఈ యొక్క అప్లికేషన్ తుది గడువు ముగిసిన తర్వాత ఒక నెల రోజులకైతే కండక్ట్ చేశారు ఫ్రెండ్స్. ఆ విధంగా చూసుకున్నట్లయితే జూలై 15, 25 తేదీ మధ్యలో ఎగ్జామ్ జరిగే అవకాశం మెరుగ్గా ఉంది. ప్రిపరేషన్ అభ్యర్థులకు ముందుగానే అలర్ట్ చేశానన్నమాట నేను. మన కమ్యూనిటీ పోస్ట్, అదేవిధంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ కూడా మనకు ఉండడం జరిగింది. Police Aspirants అని కొట్టినట్లయితే వస్తుంది. అందులో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని అలర్ట్ చేస్తూ మీ యొక్క ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్తూ మిమ్మల్ని ఒక మంచి ఒక సక్సెస్కు దగ్గరలో తీసుకెళ్లే ప్రయత్నం అనేది నేను చేస్తున్నాను. అభ్యర్థులారా, నా వంతు నేను కృషి చేస్తున్నాను కాబట్టి ఉపయోగించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ క్లియర్గా ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Okay friends, thank you so much.